అయిపోయిన క్రిస్టియన్స్ ఉంటారా? వాళ్ళు ఇంకా హిందూ పేర్లు పెట్టుకుంటారు. So they still hold on to Hindu names and వాళ్ళు they still not registered as Hindus. వాళ్ళు ఆహ్, ఎక్కడ సెన్సస్ బోర్డ్‌లో అంతా వాళ్ళు ఆహ్, దాఖిలా ఉండదు. దట్ వాళ్ళు క్రిస్టియానిటీని నమ్ముతున్నారు. కానీ హిందూ పేర్లు పెట్టుకుంటున్నారని ఎక్కడ దాఖిలా లేదు. సో మనం మనమేమనుకుంటున్నాము, ఓహో! ఇంతమంది హిందువులు ఉన్నారు అనుకుంటా. యాక్చువల్లీ లేదు. మనం ఆల్రెడీ మైనారిటీలో ఉండి వచ్చేసాం మేము.
అమ్మా అమ్మా నేను చాలా రోజుల క్రితం చెప్పాను మాట.
మన యాక్చువల్ హిందూస్. యాహ్!
మనం ఎలా ఉన్నామంటే
<coughs> హ్మ్.
ఠాకూర్ సినిమాలో
హ్మ్.
భార్య కాలిపోతే చిరంజీవి ఆ జ్యోతిక బాడీని అలా ముట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ముట్టుకుంటే బాడీలా కనబడుతుంది కానీ అది మొత్తం బూడిద అలా రాలిపోతుంది.
హ్మ్. కూడదు. Correct.
Just appear like a body but there is no body, only ash.
Correct.
అలా హిందువులు కూడా అలాగే ఉన్నారు భారతదేశంలో.
కరెక్ట్. Yes.
మీరు ఇప్పుడు చెప్పిన దానికి అలా ఉన్నారని మనం అనుకుంటున్నాం తప్ప.
Yes. హుహు.
అందుకని మనం ఇప్పుడు ఇది చిన్న కర్ర అనాలంటే ఏం చేయాలి, పక్కన పెద్ద కర్ర పెట్టాలి.
అవును.
కాబట్టి వాళ్ళు వాళ్ళకి జీవిత లక్ష్యం ఏమిటంటే, వెదర్ ముస్లిమ్స్ are Christians, వాళ్ళ జీవిత లక్ష్యం వాళ్ళ మతస్థులు మాత్రమే భూమి మీద ఉండాలి అని.
హ్మ్. అవును. అంతే. వంద శాతం.
మరి మనకు అలాంటి లక్ష్యాలు ఏం లేవుగా.
వంద శాతం. కరెక్ట్.
మనకు అలాంటి మన లక్ష్యం ఏమిటి?
<clears throat> లేదు.
సర్వే జన సుఖినో భవంతు.
సుఖినో భవంతు. మీరన్న మీరన్నట్టు సెక్యులరిజం అనేది ఒక రోగం. అది నీచమైన రోగం హిందువులకొక్కటే ఉంది. అదొక్కటే కాదు గురువుగారు, ఇక్కడే నేను చాలా మంది హిందువుల్ని కూడా చూసిందేంటంటే వాళ్ళకి బీజేపీ అంటే ఇష్టం లేదు. <clears throat> Okay. నేను నిర్భయంగా చెప్తా. ఒకడున్నాడిక్కడ ఒక హిందూ ఆర్గ ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని ఆయన చాలా పెద్ద పేరుందిక్కడ. ఆయన ఆహ్, ఆయన ఆఫ్‌కోర్స్ చేసే పనులన్నీ కూచిపూడికో, లేకపోతే తెలుగు నేర్పించడం చేస్తాడు. పంచలు కట్టుకొని అన్నమాచార్య అవన్నీ చేస్తూ ఉంటాడు. ఆయన హ్మ్, you know పెద్ద నోరు పెట్టుకొని ఆయన ఆఫీస్ బిల్డింగ్‌లో అందరికి బీజేపీ గెల్ గెల్ గెలవకూడదండి. బీజేపీ నాశనం అయిపోవాలి. ఆ తర్వాత కొంపెల్ల మాధవీలత ఏం పతివ్రత కాదండి అని ఇలాగ స్పీచ్‌లిచ్చాడంట అందరి ముందరను.
ఎవరు
నేననుకున్నాను దౌర్భాగ్యుడు అనుకున్నాను.
ఎవరు
ఉన్నాడులెండి ఒక కూచిపొట్ల ఆనందని.
ఎవడాడు?
సుల్కానా. <chuckles>